అమ్మ.
పాస్టర్ అమ్మకి పాస్టర్ అయ్యకి వందనాలు. నాకు షుగర్ ఉందని భయపడి ప్రార్థన చేయించుకుంటే నేను ప్రార్థన మంగళవారం ప్రార్థన పోతాను సాక్ష్యం చెప్పుకుంటా అంటే ఏం షుగర్ లేదమ్మా అని చెప్పారు.
అటు తిరుగు. షుగర్ నార్మల్. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ.
ఏడు వారాలు వచ్చిన.
ఏసైకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అటు తిరుగు, అటు తిరుగు.
నాకు తొలి వారమే మూడు వారాల నుంచి ఈ గ్యాసు పట్టేసేది, తలనొప్పి, ఈ నరాలన్నీ పట్టకపోయినట్టు ఉంటుంది.
శరీరం అంతా గ్యాస్ పట్టేసేది.
అయ్యా నువ్వు చెప్పిన గడిచిన వారం వాక్యం వాక్యం అనేది మనసులో ఉంటే అన్నీ స్వస్థపడతాడు దేవుడు అని అన్నావు.
అవును,
ఆ వాక్యం మనసులో పెట్టుకొని ఆ వాక్యం ఎప్పుడైతే నేను అనుకుంటున్నానో దేవుడు ఆ పట్టేసేది ఇడిచి వెళ్ళిపోతుంది. ఆయన వాక్యం మళ్ళీ ఆతమర్చినప్పుడు అది వస్తుంది. అయ్యా ఇది రాకుండా చెయ్యయ్యా అని అనుకున్నా, అనుకోని రోజు ప్రార్థన చేసుకుంటున్నా. ఇప్పుడు ఆ శక్తిని బలాన్ని నాయన నాకు అనుగ్రహించాలి చాలు.
దేవుడు మేలు చేశాడు. వాక్యాన్ని ఆమె ధ్యానం చేస్తుందంట. చెప్పిన వాక్యాన్ని బాగా విన్నది. దేవుడు అద్భుతంగా మేలు చేశాడు, స్వస్థపరిచాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు మెడలో నొప్పులు అయితే తగ్గిపోయినాయి.
నడుము నొప్పులు తగ్గిపోయినాయి. ఏసైకే మహిమ.
పాస్టర్ గారికి వందనాలండి. మాది అద్దిని దగ్గర కొబ్బరిపాడు. నేను రెండు సంవత్సరాల క్రితం సాక్ష్యం చెబుదాం అనుకున్నా, పిల్లలకు బాగలేకపోతే ప్రేయర్ చేసుకొని ఆయిల్ పూసిన తర్వాత తగ్గింది. చెబుదాం అనుకున్నా, చెప్పుకో చెప్పలేకపోయా, ధైర్యం సరిపోక వచ్చా కానీ చెప్పలేకపోయా. ఈ మధ్య పిల్లలకు బాగలేదన్న, మొన్న ఈ మధ్య జ్వరం తగిలితే చెవి నొప్పి అని ఏడుస్తున్నాడు. ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్ళి ప్రార్థన చేసుకొని నైట్ పూట పూసిన తర్వాత తగ్గిందన్న, అంతా బాగానే ఉంది. మా నాన్నగారికి ఇరవై సంవత్సరాల క్రితం కోర్టులో కేసు వేసామన్న, మా నాన్నది జాబ్ రెగ్యులరైజేషన్ కోసం. అదేస్తే ఇరవై సంవత్సరాల నుంచి రాలేదు. మనం ఒక వారం క్రితం వచ్చింది, కానీ అది మాకు అనుకూలంగా వచ్చింది అర్థం కాలే, వాళ్ళకు అనుకూలంగా వచ్చింది అర్థం కాలే. నేను అనుకున్నాను సాక్ష్యం చెబుతానన్నా, మాకు మాకు కానీ అనుకూలంగా వస్తే సాక్ష్యం చెబుతాను అనుకున్నాను, మాకల్లా అనుకూలంగా వచ్చిందన్న, అందువల్ల సాక్ష్యం చెబుతాను.
తమ బిడ్డలకి దేవుడు స్వస్థత ఇచ్చాడు. అలాగే కోర్టు కేసు కూడా వారికి అనుకూలంగా వచ్చిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవునికి దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యగారికి అమ్మగారికి కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా సాక్ష్యం ఏంటంటే, మా బాబుకు జ్వరం వచ్చింది. రెండు రోజులు జ్వరం తగ్గలేదు, ఉదయం సాయంత్రం వచ్చింది. అయితే మూడో రోజు ప్రార్థన చేసుకొని యేసు రక్తం పూసుకొని ప్రార్థన చేసినప్పుడు జ్వరం తగ్గిపోయింది. ఇప్పుడు జ్వరం తగ్గిపోయింది.
ఏ ఊరు మీది?
మా దేకను కూడా.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా కుమారుడికి జ్వరం తగులుతుంటే హాస్పిటల్కి ఒక్కరోజు జ్వరం వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే టైఫాయిడ్ జ్వరం అని చెప్పినారు. తగ్గిపోతే మంగళవారంలో వచ్చి నేను ప్రార్థన చేసుకొని సాక్ష్యం చెబుతాను, కొంత తగ్గిపోయింది. నా కొడుకు కోడలు గొడవ పెట్టుకొని ఊరు వెళ్ళిపోయారు.
వాళ్ళకు వెళ్ళిపోయాక ఫోన్ చేస్తే రాండి అని ఫోన్ చేస్తే మేము రామన్నారు వాళ్ళు. అంటే ఏసయ్యా నా కొడుకు కోడలు వచ్చిందాక నేను మంగళవారం ప్రార్థనకు వెళ్తూనే ఉంటానని అనుకున్నా నేను. ఇప్పుడు పదమూడు వారాలు వచ్చాను. నా కొడుకు కోడలు వాళ్ళే ఫోన్ చేసి మేము వస్తున్నాం అమ్మ అని నిన్న వచ్చారు. నేను సాక్షి చదువుకో దేవుడు సాక్ష్యాన్ని దీవించనుగా.
ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక. అందరూ కూడా.